ఈ సర్ప సంస్కార విధి చేయడం వల్లను ఏం ఫలితాలు కలుగుతాయి అంటే కనుకను కేవలం మనం అనుకుంటాం సర్పదోషాలు ఉండడం వల్లే ఈ యొక్క సర్ప సంస్కారం చేసుకోవాలేమో, ఆశ్లేష దోష ఆశ్లేష నక్షత్రంలో పుడితే ఆ దోషం పోవడానికే ఈ యొక్క సర్ప సంస్కారం చేసుకోవాలని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ ఈ సర్ప సంస్కార బలి ప్రదానం చేయడం వల్ల ఏం ఏం ఫలితాలు కలుగుతాయి అంటే కనుక ఈ సర్ప సంస్కార విధిలోనే చెప్తున్నారు. దేవగణేభ్యో నమః, అసురగణేభ్యో నమః. దేవగణాలకు కానీ ఏమన్నా దోషం చేస్తున్నా, అసురగణాలు అంటే రాక్షస ప్రభావం మన మీద ఉన్నా, అదేవిధంగా గంధర్వ దేవతలకు ఏమన్నా మన యొక్క మన వంశంలో పుట్టిన వాళ్ళు ఏమన్నా దోషం చేస్తున్నా సరే, లేదు యక్ష గంధర్వులకు కూడా ఏమన్నా దోషం చేస్తుంటే కనుక మన వంశీకులు, అలాగే పితృదోషములు ఏమన్నా కూడా మన యొక్క వంశంలో పట్టి ఉంటే కనుకను, నాగదోషములు కానీ, రాక్షసగణ దోషములు కానీ, పిశాచ దోషములు కానీ ఇవన్నీ కూడా నివృత్తి పొందాలంటే కేవలం ఈ యొక్క సర్ప సంస్కార బలి ప్రదానము చేయడం వల్ల వీళ్ళందరికీ కూడా ఇప్పుడు మనం వీళ్ళందరినీ ఆవాహన చేసాం అనమాట. ఈ గణాలన్నీ కూడాను డెబ్బై నాలుగు మంది దేవతలను వారి వారి యొక్క గణాల్లో ఉండేటువంటి ప్రత్యధి అధిదేవతలను కూడా ఆవాహితం చేసుకుని వాళ్ళకి యొక్క బలి సమర్పణ అగ్ని సంస్ అగ్నిభూతంగా ఈ యొక్క బలిని సమర్పణ చేయడం వల్ల వారందరూ కూడా శాంతి పొంది మన యొక్క వంశీకులకు మనకి ఉన్నటువంటి ఆ యొక్క దోషములన్నీ కూడా తొలగిపోవడానికి ఈ సర్ప సంస్కార విధి అనేటువంటిది ఉపయుక్తమవుతుంది అని చెప్పేసి ఇక్కడ మనం సుస్పష్టంగా తెలియజేయడం జరిగిందమ్మా. కాబట్టి ఆ యొక్క సర్పము అనేటువంటిదే ఇక్కడ ఎందుకు మన పెద్దవాళ్ళు విశేషంగా చెప్పడం జరిగిందంటే, మీరు చూస్తే కనుక ఈ యొక్క బలి ప్రధాన మండపం కూడాను సర్పము యొక్క బంధనం మధ్యలో ఉందన్నమాట. ఎవరి యొక్క జీవితంలో అయితే కనుక కొన్ని సమస్యలు జన్మజాతకంలో కూడా బయటపడవు, కానీ పట్టి పీడిస్తూ మనల్ని ఇబ్బంది పెడుతుంటాయి. అలా మన యొక్క జీవితంలో కూడా ఇలాంటి బంధనం ఏర్పడి ఏవైతే కనుక పట్టి పీడిస్తున్నాయో ఈ యొక్క బలి ప్రదానము చేత ఆ బంధములన్నీ కూడా విముక్తి పొంది మనకి సర్వదా ఆరోగ్యము, సుఖ సంతోషాలు, సిరి సంపదలు అనుగ్రహించడానికి ఈ యొక్క ఆదిశేషుపూర్వకమైనటువంటి అష్టబలి ప్రదాన కార్యక్రమాన్ని మనం చేసుకోబోతున్నాం. దాంట్లో భాగంగా ముందుగా మనం స్వామివారి యొక్క మండలారాధన చేసుకున్నాం. ఎనిమిది మంది దేవతలను, సర్పదేవతలను ఆవాహన చేసుకుని ప్రధానమైనటువంటి మధ్య కలశంలో సర్పాధిష్టాన దేవుడైనటువంటి ఆదిశేషుని ఆవాహన చేసుకున్న తర్వాత దీన్ని మండలారాధన అంటాం. ఈ యొక్క మండలారాధనలోనూ అరవై నాలుగు డబ్బాలతో కూడినటువంటి మండలము, దాని చుట్టూరా కూడాను మిగతా భూతగణాదులు అష్టదిక్పాలకుల యొక్క మండపాన్ని ఆవాహన చేసుకుని వారందరూ కూడా బలులను ఏర్పాటు చేసుకున్నాం అనమాట. అయిన తర్వాత ఇప్పుడు ఈ యొక్క మండలారాధన ఉంటుంది. అయిన తర్వాత సర్పదేవతకు అభిషేక కార్యక్రమాన్ని చేసుకున్న తర్వాత మూలమంత్ర హోమము చేత సర్పదేవతలకు హోమ కార్యక్రమాన్ని చేసిన తర్వాత బలి ప్రదాన కార్యక్రమంతో ఈ యొక్క సర్ప సంస్కార ఆశ్లేష బలి పూజ అనేటువంటి సంపూర్ణమవుతుంది. భక్తి శ్రద్ధతో నమస్కారం చేసుకునేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఓం శేషాయ నమః అనుకుంటూ.